ప్రపంచంలోని టాప్ 9 అణ్వాయుధ దేశాలు. తొమ్మిదవ స్థానం ఉత్తర కొరియా. దాని ఆయుధశాలలో 50 వరకు వార్హెడ్లు కలిగి ఉంటాయని నిపుణుల అంచనా. ఎనిమిదవ స్థానంలో ఉన్న ఇజ్రాయెల్ దాని ఆయుధశాలలో 90 వార్హెడ్ సామర్థ్యం కలిగి ఉంటుంది అని అంచనా వేయబడింది. ఏడవ స్థానంలో పాకిస్తాన్ దాని ఆయుధశాలలో 170 వరకు వార్హెడ్లు ఉండవచ్చు అని అంచనా వేశారు. ఆరవ స్థానంలో భారతదేశం తన ఆయుధశాలలో 180 వార్హెడ్ సామర్థ్యం కలిగి ఉంటుందని అంచనా. ఐదవ స్థానం యునైటెడ్ కింగ్డమ్ దాని సైనిక ఆయుధశాలలో 225 వార్హెడ్ సామర్థ్యంతో అంచనా వేయబడింది. నాల్గవ స్థానం ఫ్రాన్స్ దాని ఆయుధశాలలో 290 వార్హెడ్ల సామర్థ్యంతో ఉండవచ్చు అని అంచనా. మూడవ స్థానంలో చైనా ఉంది. దాని ఆయుధశాలలో 600 వార్హెడ్ల సామర్థ్యంతో అంచనా వేయబడింది. రెండవ స్థానంలో ఉన్న యునైటెడ్ స్టేట్స్ దాని ఆయుధశాలలో 5277 వార్హెడ్ సామర్థ్యంతో అంచనా వేయబడింది. మొదటి స్థానంలో రష్యా నిలిచింది. దాని ఆయుధశాలలో 5449 వార్హెడ్ల సామర్థ్యంతో అంచనా వేయబడింది.